చాలామంది అడుగుతున్నారు, ఏంటి సార్ ఈ మధ్య పెళ్ళిళ్ళ మీద పడ్డారు అని. అవునండి, పెళ్ళిళ్ళ మీద పడక తప్పదు. కారణం ఏంటంటే వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్. ఈ సీజన్లో రకరకాల సమస్యలతో సతమతం అవుతున్న మధ్యతరగతి, ఎగువ తరగతి మధ్యతరగతి, తెగువ మధ్యతరగతి పర్వ వాళ్ళు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ప్రత్యేకంగా యువత యువతను తప్పుదారి పట్టిస్తున్న సంఘము ప్లస్ పేరెంట్స్, దాంతోపాటు మ్యాట్రిమోనియల్ సర్వీసెస్ వాళ్ళు వాళ్ళ పబ్బం గడుపుకోవాలి అనే ఒక వికృత చేష్టల ద్వారా. నేను ఇక్కడ మీకు ఒక ఉదాహరణ చెప్తా వినండి. హైదరాబాద్లో ఒక Matrimony సర్వీస్ వాళ్ళు ఒక కులపు వారికి, గుర్తుంచుకోండి, ఎందుకంటే మ్యాట్ రాజకీయ నాయకుల తర్వాత ఎక్కువగా కులం గురించి మాట్లాడేది Matrimony. అఫ్కోర్స్ దాన్ని మనమే కాదనం, కానీ కారణం ఏంటంటే ఎక్కడ మాట్లాడిన మనం కులం పెళ్లి దగ్గరికి వచ్చేప్పుడు కులాన్ని పట్టించుకుంటాం. ఎందుకంటే వారి ఆహారపు అలవాట్లు ఇవన్నీ కూడా ఒక రకంగా ఉంటే కొంతవరకు గొడవ పట్టడానికి ఆస్కారం ఉండదు కదా అని. ఓకే, గుడ్, పర్వాలేదు, we can adjust. So ఆ కులపు సంఘం వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఏం చేశారంటే, మీరు వధూవరులు రావాలి అని చెప్పి వాళ్ళు పిలిచారు. పిలిచిన తర్వాత వాళ్ళు ఒక వధువుని ఒక తన బయోగ్రఫీ మొత్తం చెప్పింది, ప్లస్ దానికి సంబంధించిన ఒక చిన్న బ్రోచర్ని ఆవిడ సభ్యులందరికీ పంచింది. వెరీ గుడ్, చాలా బాగుంది. అలాగే పెళ్లి కొడుకులు కూడా వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకుంటూ వాళ్ళ తగ్గ సంబంధించిన బ్రోచర్స్ను వాళ్ళ కాగితాలు ఇచ్చారు. బాగుంది, ఇంతవరకు చాలా సైంటిఫికల్గా బాగుంది. కానీ ఇక్కడ సమస్య ఎక్కడ వచ్చిందంటే, ఇప్పుడు అమ్మాయిలందరికీ ఒక కౌంటర్ లాగా ఒక క్యాబిన్ లాగా కట్టేసి అమ్మాయి, అమ్మాయి తల్లి, అమ్మాయి తండ్రి, అవకాశం ఉంటే వాళ్ళ చెల్లి కానీ తమ్ముడు కానీ అంతా అక్కడ కూర్చొని ఉంటే, ఈ అబ్బాయిల అబ్బాయిలు వాళ్ళ తల్లిదండ్రులు, మన పూర్వం చూసారా ఉద్యోగాలకు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు, అంటే పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అక్కడ చాంతాడంత క్యూ ఉండేది ఆ ఇంటర్వ్యూ లైన్లో. అలాగా పాపం ఈ యొక్క పెళ్లి కొడుకు కావాల్సిన అంటే పెళ్ళికి చేసుకుందాం ఉత్సాహంగా ఉన్న ఈ యువకుడు, అతనితో పాటు శిక్షగా అతని తల్లి, అతని తండ్రి, అతనితో పాటు ఎవరో వస్తే ఒకళ్ళిద్దరు, ఇదంతా కూడా మనం ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు సర్టిఫికేట్ పట్టుకుని ఎలాగ వెళ్తామో అలాగే ఈ కుర్రవాళ్ళు వాళ్ళ యొక్క బయోగ్రఫీ, ఆయన ఉద్యోగం చేస్తున్నాడా, ఆధార్ కార్డు, శాలరీ సర్టిఫికెట్, ఇప్పుడు ప్లస్ అతని ఇది పాన్ కార్డు, ఇవన్నీ తీసుకుని వెళ్ళి అక్కడ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, అమ్మ నా నా ఉద్యో మా అబ్బాయి ఇతను ఇతను మంచి అలవా మంచివాడు, అలవాట్లు ఏం లేవు అని చెప్పుకుంటూ, గో అతని శాలరీ సర్టిఫికెట్ ఇది, అతని ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఇది, ఇవన్నీ వివరిస్తూ ఉంటే ఆ పెళ్లి కొడుకు తండ్రి తల్లి అంటుంది కదా, బాగున్నాయండి, మరీ ఇండియాలో ఉంటే ఎలాగండి, మీ అబ్బాయిని అమెరికా పంపించే అలా ఆలోచన ఉందా, లేదండి, మాకున్నది ఒకే అబ్బాయి కాబట్టి ఇక్కడే ఉంటాడని. సరే చూద్దాంలేండి అని. ఈ లోపల పెళ్లి కూతురు కలిగి చేసుకుని అతని శాలరీ ఎంత, ప్యాకేజ్ ఎంత అవుతుంది పాపం చెప్పాడు. నాకు పన్నెండు లక్షలు పదకొండు లక్షలు చెప్పాట. ఇంతేనా, ఈ హైదరాబాద్ నగరంలో నువ్వు ఈ నీ ట్యాక్సీలు పోగా వచ్చే చేతికి అరవై డెబ్బై వేలు వస్తాయి, నన్నే పోషిస్తావయ్యా బాబు అని చెప్పింది. మరి ఇంటికి ఆ అమ్మాయి ఏం చదివింది? అమ్మాయి ఇంజనీరింగ్ చదివింది, కానీ ఉద్యోగం చేయట్లా. మాకు అంత అవసరం లేదండి ఉద్యోగం చేయాల్సిన అవసరం, పర్వాలా మేము మా పిల్లలకి అన్నం పెట్టుకోగలం అంటే ఉద్యోగం చేసి తన కాళ్ళ మీద తను నిలబడలేని ఒక అమ్మాయి పక్క మగవాడి మీద ఆ పాపం అతను కష్టపడి నెలకి ఒక లక్ష రూపాయలు సంపాదించుకుంటే అతను నన్ను పోషించలేడు అని ఒక ధీమాతో ఆవిడ మాట్లాడుతున్నది. కారణం ఏంటంటే ఆవిడ అమ్మాయి మైండ్ని, వాళ్ళ తల్లిదండ్రుల మైండ్ని ఈ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు కలుషితం చేసేసారు. ఏమని, అమ్మాయిలు దొరకట్లేదండి, మీరు బెస్ట్ వాళ్ళని ఎన్నుకోవచ్చు అని. అందులో మీరు కూడా చూడండి, మామూలుగా యావరేజ్గా ఉండడం అందం కాదు, మనకి డార్లింగ్ లాంటి ప్రభాస్ లాంటి అందంగా ఉన్నవాడిని కానీ, లేకంటే మన కృష్ణ గారు కొడుకున్నాడు కదా ఆయన లాంటి అబ్బాయి కానీ ఉంటేనే చేసుకోండి అని వీళ్ళు ముందే చెప్పేస్తున్నారు. అమ్మాయి ఎలాగైనా పర్వాలేదంట. మరి ఇలాగ చూసి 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 విసిగిపోయిన తర్వాత ఆ ఫ్రెండ్ నాకు ఫోన్ చేసి, ఇట్లా ఇట్లా పరిస్థితి, నేను నా ఉద్యోగం కోసం కూడా నేను పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో నేను ఉద్యోగం కోసం కానీ నిలబడలేదు, అలాంటిది ఇక్కడ గంటన్నర సేపు నించొని నేను నా భార్య నా కొడుకు నించొని ఆ తర్వాత వారికి అటెండ్ అయ్యి వెళ్తే వాళ్ళు ఏదో ఐఏఎస్ ఆఫీసర్ లెవెల్ ఆఫీసర్ లెవెల్ లాగా వాళ్ళు మాట్లాడుతుంటే చాలా బాధేసింది, ఏం చేయాలో అర్థం కావట్లేదంటే, ఏ ఏం పర్వాలేదు రావా వైజాగ్ నేను చూపిస్తా మంచి సంబంధాలు అని చెప్పి నా మా ఫ్రెండ్స్ పిల్లలు ఒకరు ఇద్దరుంటే చక్కగా చూపించిన దాంట్లో ఒక అమ్మాయిని సెట్ చేశాను. అమ్మాయిలకేం కొదవలేదు. అనవసరంగా మీరు ఇలా చేసి ఇంటర్వ్యూలు చేసి వాళ్ళని వాళ్ళ మనోస్థైర్యాన్ని దెబ్బతీయటం చాలా అమానుషం. ఇంటర్వ్యూలు ఏంటండి, ఇంటర్వ్యూలు దానిలో నుంచి వాళ్ళ పేరెంట్స్ అంటే మగపిల్లలు పెళ్లి చేస్తే చేయాలంటే పాపం వద్ద తల్లిదండ్రులు లైన్ నుంచోవాలా? ఈ తప్పెవరిది? ఆ Matrimony సర్వీస్ వాడు ఎవరైతే ఏర్పాటు చేస్తారో వాడి పళ్ళు రాలు కొట్టాలి. మరి ఇవేమీ జరగట్లేదు. కారణం ఏంటంటే ఎవరికి వాళ్ళు సర్దుకుపోయే తక్కువ. ఎందుకులే ఏదో రకంగా అయిపోతే మన పని అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళు, ఇటుపక్క ఇలా జరుగుతున్నారు కదా ఎవడేం పట్టించుకోవట్లేదు కదా అని వీళ్ళు. వ్యవస్థ మారాలండి, తప్పకుండా మారాలి. ఇది చాలా దారుణం.